అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సోషల్ మీడియాలో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది, ఎక్కువగా తిరుగుతుంది. అది ఏమిటి అంటే, రమజాన్ నెల మే నెలలో ప్రారంభమవుతుంది. ఎవరైతే ఈ విషయాన్ని ఇతరులకు ముందుగా షేర్ చేస్తారో వాళ్ళ కోసం ప్రవక్త వారు స్వర్గం యొక్క శుభవార్త అందజేశారని చెప్పి. ఇలాంటివి ఏమీ కూడా ఖురాన్ మరియు హదీసులలో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం కానీ లేదా ఖురాన్లో అల్లాహ్ తెలపడం కానీ జరగలేదు. ఇవన్నీ కూడా సృష్టించబడి రాయబడి షేర్ చేస్తున్నటువంటి మెసేజ్లు. ఈ మాట మాత్రం హదీసుల్లో ఉంది. ఎవరైతే రమజాన్ నెల యొక్క ఉపవాసాలు తూచా తప్పకుండా ఆచరిస్తారో, క్రమము తప్పకుండా ఆచరిస్తారో వారికి స్వర్గం యొక్క 8 ద్వారాల్లో ఒక ద్వారం ఉంటుంది, బాబర్ రయ్యాన్ అని చెప్పి. బాబే రయ్యాన్ అంటే రయ్యాన్ అనేటువంటి ద్వారం నుంచి స్వర్గంలో వెళ్తారని చెప్పి ఇవి హదీసుల్లో ఉన్నాయి తప్ప ఇలా రమజాన్ యొక్క ఉపవాసాల యొక్క మెసేజ్ తొందరగా ఇతరులకి పంపితే వాళ్ళు స్వర్గానికి వెళ్తారని ఇలాంటి హదీసులు గట్టా ఇలాంటి విషయాలు మహాప్రవక్త గారు చెప్పినటువంటి ఆధారాలు ఏం లేవు. దీనికి సంబంధించి ముఫ్తీ ముద్దసిర్ సాబ్తో కూడా నేను మాట్లాడాను. ఆ యొక్క రికార్డింగ్ కూడా నేను ఇన్షాల్లా ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరికైనా ముఫ్తీ ముదస్సిర్ సాబ్ యొక్క ఆడియో వినాలి అనుకుంటే ఇందులో ఆ ఆడియో కూడా మీరు వినవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
చెప్పండి.
రంజాన్ నెల శుభవార్త ఎవరైతే ముందు ఇతరులకి షేర్ చేస్తారో, పంపుతారో, ఆ శుభవార్త షేర్ చేసినందుకు అతడు స్వర్గానికి వెళ్తాడని హదీసులు ఏమైనా ఉందా?
ఏమి లేవు అవన్నీ. ఏవైతే రంజాన్ ముందు వస్తాయో అన్నీ కూడా ఫేక్ మెసేజ్, ఫేక్ హదీస్లు, మౌజూ రివాయత్ అంటారు దాన్ని.
అది మౌజూ రివాయత్ అంటే అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మీద కల్పించబడినటువంటి రివాయత్ అది.
అవును అవును
అది అంటే అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడ ఈ మాట చెప్పలేదు, ఎవరైతే రంజాన్ నెల యొక్క శుభవార్త ఇతరులకు తెలియజేస్తారో వాళ్ళు స్వర్గం వెళ్ళిపోతారని.
అవును అవును, ఎక్కడ కూడా లేదు.
అది మన ఆచరణ బట్టి మనం స్వర్గానికి వెళ్ళేది.
ఏదో
రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండాలి తప్ప ఈ షేర్ చేస్తూ కూర్చోకూడదు.
అవును అవును
అదే ఇది ఎక్కువగా ఒక వీడియో నడుస్తుంది ముస్సా, అది ఒక ఇది మెసేజ్ నడుస్తుంది ముస్సా, పోస్ట్
అవును అవును. అది మామూలుగా పోస్ట్, మామూలుగా ప్రతి రంజాన్ ముందు కూడా అలా ఒక పోస్ట్ వేస్తారు. అది ఎవరు వేస్తారంటే రంజాన్ నెలలో కూడా నమాజులు వదిలే వాళ్ళే దాన్ని ఎక్కువగా షేర్ చేస్తారనమాట.
ప్రతి రంజాన్లో కూడా వస్తుంటదా.
రంజాన్ వస్తుంది
అల్లా హిఫాజత్ చేయాలి, అల్లా హిఫాజత్ చేయాలి. అయితే ఇదైతే మాత్రం లేదు కదా ముస్సా, ఎవరైతే రంజాన్ ముందు ఇలాగ శుభవార్త అందజేస్తారో వాళ్ళు స్వర్గస్థులని చెప్పి హదీసుల్లో గట్ట ఏం లేదు.
అలా
రంజాన్ అన్న ఉపవాసాలు ఉండేవాళ్ళు మాత్రం అల్లా తఆలా రయ్యాన్ అనేటువంటి స్వర్గ ద్వారం నుంచి స్వర్గంలో పంపుతాడని మాత్రం హదీసుల్లో ఉంది.
ఏం లేదు లేదు. అవును అవును అలా.
అచ్చిబాద్ ముస్సా, జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం అస్సలాము అలైకుం.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.